హాయ్ ఫ్రెండ్స్, హిందూ పండుగల్లో ఏ ఒక్క పండగ కూడా ప్రతి సంవత్సరం ఒకే తేదీన రాదు. అవి తిథిని బట్టి మారుతూ ఉంటాయి. కాస్త ముందుగానో ఆలస్యంగానో వస్తూ ఉంటాయి. కానీ మకర సంక్రాంతి మాత్రం ఏటా ఒకే తేదీన రావటం ఒక రహస్యంగా ఉండిపోతుంది. ఎందుకో ఏమిటో తెలుసా? ఆంగ్ల తేదీ ప్రకారం కూడా అదే తేదీల్లో రావటం విశేషం. సంక్రాంతి అంటే సంక్రమణమని అర్థం. రాసుల ఆధారంగా సూర్యుడు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. అందుకే సంవత్సరానికి 12 సంక్రాంతులు వస్తాయి. వాటిలో పుణ్యమాసం హేమంత ఋతువులో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే మకర సంక్రాంతికే అధిక ప్రాధాన్యత. ఆంగ్ల కాలమానం ప్రకారం చూసిన జనవరి 15న సూర్యుడు ఉత్తరాయణ పదంలోకి అడుగు పెడతాడని స్పష్టమవుతున్నది. అందుకే అన్ని పండుగల్లో సౌరమానాన్ని అనుసరించి వచ్చే ప్రత్యేక పండుగగా సంక్రాంతికి గుర్తింపు ఉన్నది. క్యాలెండర్ కూడా సౌరమానాన్నే అనుసరిస్తుంది కాబట్టి ఏటా జనవరి 15వ తేదీనే మకర సంక్రాంతి వస్తుంది. ఇక మిగిలిన పండుగలన్నీ చంద్రమానాన్ని అనుసరించి వస్తాయి. అందుకే ఏటికేడు అవి వచ్చే తేదీలు, రోజులు మారుతుంటాయి. ఇక ఆధ్యాత్మికంగానూ మకర సంక్రాంతికి శుభప్రదమైన రోజుగా పేరున్నది. అందుకే స్వచ్ఛంద మరణం కలిగిన భీష్ముడు సంక్రాంతి పర్వదినం వరకు ఆగి ఉత్తరాయణంలో తన పంచప్రాణాలు వదులుకోవడం ప్రారంభించాడు. మాఘ శుద్ధ ఏకాదశి నాడు ఐదో ప్రాణాన్ని వదిలి తనువు చాలించాడట. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి.